Hi friends, welcome to Cric three sixty. B G T సిరీస్లో చివరిదైన ఐదో టెస్ట్ జరిగే అంతటి ముందు వరకు ఏ ఓటమి వచ్చినా ఏ లాస్ వచ్చినా కూడా వాటన్నిటికీ రోహిత్ శర్మ అనే కారణం అని అందరూ మాట్లాడారు. అంతవరకు ఎందుకు, సాక్షాత్తు మన టీమిండియా హెడ్ కోచ్ అయిన గౌతమ్ గంభీరే ప్రెస్ మీట్లో రోహిత్ శర్మ పైన చాలా అనుచితంగా మాట్లాడాడు. అఫ్ కోర్స్ రోహిత్ శర్మ పేరు తీసి మాట్లాడకపోయినా ఒక జర్నలిస్ట్ గౌతమ్ గంభీర్ అడిగిన క్వశ్చన్కి చాలా అంటే చాలా చెత్త ఆన్సర్ ఇచ్చాడు. ఆ క్వశ్చన్ ఏంటి అంటే, ఫైనల్ టెస్ట్ మ్యాచ్ కోసం రోహిత్ శర్మని కన్సిడర్ చేస్తారా అంటే, పిచ్ ఎలా బిహేవ్ చేస్తుందో పిచ్ కండిషన్స్ చూసి అప్పుడు రోహిత్ శర్మ టీంలో ఉండాలా వద్దా అనేది డిసైడ్ చేస్తామన్నాడు. ఎప్పుడైనా కూడా టీమిండియానే కాదు ఏ టీముని తీసుకున్నా కూడా ప్లేయింగ్ లెవెన్ పిచ్ బేసిస్ పైన ఫామ్ అవుతుంది. బట్ అది ఓన్లీ బౌలింగ్ అటాక్ మాత్రమే. ఆ రోజు పిచ్ పేస్కి అనుకూలిస్తుందంటే ఎక్స్ట్రా పేసర్ని తీసుకుంటాం, స్పిన్కి అనుకూలిస్తుందంటే ఒక స్పిన్నర్ని ఎక్స్ట్రా తీసుకుంటాం. ఇక్కడ రోహిత్ శర్మ పేసరా స్పిన్నరా నాకైతే తెలియదు, మీరు కింద కామెంట్ అయితే చెప్పండి. ఎందుకంటే గౌతమ్ గంభీర్ మన టీమిండియా కెప్టెన్ యొక్క భవిష్యత్తుని పిచ్ పైన ఆధారపడి ఉంది అనే విధంగా మాట్లాడాడు. సో ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆల్రెడీ దీనికి కాన్సిక్వెన్సెస్ చాలా ఎదుర్కొన్నాడు. వీటన్నిటి గురించి చాలా వీడియోస్లో మీరు వినే ఉంటారు. బట్ లేటెస్ట్గా ఇప్పుడు ఈ వాదనలు నేను ఎందుకు తీసుకొస్తున్నాను అంటే సింపుల్, ఒకే ఒక స్టేట్మెంట్ ఇద్దామని. ఓవరాల్గా మనం ఈ సిరీస్ లాస్ అవ్వడానికి కేవలం ఒక్క మనిషి ఫెయిల్యూర్ అయితే కాదు, ల్యాక్ ఆఫ్ టీమ్ ఎఫర్ట్స్ వల్లే మనం ఈ సిరీస్ ఓడిపోయాం. అటు బౌలింగ్లోను ఇటు బ్యాటింగ్లోను అవుట్ అండ్ అవుట్ ఆస్ట్రేలియా మనల్ని అవుట్ అండ్ అవుట్ డామినేట్ చేసేసింది. అదే వేరే ఇండియా విషయానికి వచ్చేస్తే బౌలింగ్లో ఓన్లీ బూమ్రా పైన ఆధారపడ్డాం. బూమ్రా ఒక్కడే ఈ సిరీస్లో వన్ సెవెంటీ ఓవర్స్ బౌల్ చేశాడు, close to thirty plus wickets తీసుకున్నాడు. వేరే మిగతా బౌలర్ సంగతి ఏంటి, ప్రతి మ్యాచ్లోనూ బౌలింగ్ కాంబినేషన్ చేంజెస్ చేస్తూనే వచ్చాం. ఒక మ్యాచ్ హర్షిత్ రాణా ఆడాడు, ఇంకొక మ్యాచ్ ఆకాశ్ దీప్ ఆడాడు, and final test match Prasidh Krishna ఆడాడు. అండ్ దాంతోపాటు సిరాజ్ మియా కూడా ఇనీషియల్ టెస్ట్ మ్యాచెస్లో ఫామ్లో లేడు, అతను ఫామ్లో వచ్చింది లాస్ట్ టూ టెస్ట్ మ్యాచెస్లో మాత్రమే. అలాంటప్పుడు జస్ట్ రోహిత్ శర్మను ఒక్కటే వేలెత్తి చూపించడం ఎంతవరకు సబబు? ఒక్క రోహిత్ శర్మనే ఫెయిల్ అయ్యాడా? లేదు, చాలామంది ఫెయిల్ అయ్యాడు. మాట్లాడకూడదు కానీ విరాట్ కోహ్లీ కూడా ఆ సెంచరీ ఒక్కటి తీసేస్తే ప్రతి match out of the off stump వెళ్ళే అవే గోయింగ్ డెలివరీస్కి అవుట్ అవుతూ వచ్చాడు. అండ్ రిషబ్ పంత్ కూడా లాస్ట్ ఇన్నింగ్స్ మినహాయిస్తే అంతకుముందు కూడా రిషబ్ పంత్ చాలానే ఫెయిల్ అయ్యాడు. కేఎల్ రాహుల్ స్టార్టింగ్లో ఆడే తప్ప తర్వాత ఆడలేదు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క ప్లేయరు పీక్ టైమ్స్లోనే ఫెయిల్ అవుతూ వచ్చాడు. దానివల్లే మనం సిరీస్ అయినా మ్యాచెస్ అయినా కోల్పోతూ వచ్చాం. అంతేగాని ఒక్క రోహిత్ శర్మనే బ్లేమ్ చేయడం చాలా అంటే చాలా రాంగ్. ఓకే, దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. ఓవరాల్గా టీమ్ సెలెక్షన్ పైన కూడా చాలా క్వశ్చన్స్ అయితే రైజ్ అయ్యాయి. మేజర్ క్వశ్చన్ ఏంటి అంటే, అస్సలు ఫైనల్ టెస్ట్ మ్యాచ్ కోసం శుభ్మాన్ గిల్ని నిజంగా ప్లేయింగ్ లెవెన్లో తీసుకోవాల్సిన అవసరం ఉందా? ఎందుకంటే శుభ్మన్ గిల్ కంటిన్యూగా వన్ ఇయర్ పాటు రెడ్ బాల్ క్రికెట్లో ఏ పెద్ద ఇన్నింగ్స్ ఆడలేదు, అతను ఫెయిల్ అవుతూనే వస్తూ ఉన్నాడు. రోహిత్ శర్మ కన్సిస్టెంట్గా రన్స్ చేయలేదని మీరు పక్కన పెట్టి మరొక ఇన్కన్సిస్టెంట్ ప్లేయర్ని ప్లేయింగ్ లెవెన్లోకి ఎందుకు తీసుకున్నారు? ఆల్రెడీ బెంచ్ పైన ఉన్న సర్ఫరాజ్ ఖాన్ లాంటి ప్లేయర్కి ఇంకో ఛాన్స్ ఇచ్చి ఏమయ్యేది? సర్ఫరాజ్ ఖాన్ ఎంత హార్డ్ హిట్టరో మనందరికీ తెలుసు, ఏ డౌన్లో అయినా బ్యాటింగ్ ఆడగల సమర్థుడు. కంటిన్యూస్గా నంబర్ త్రీ నుంచి నంబర్ సిక్స్ దాకా ఎక్కడైనా బ్యాటింగ్ ఆడగల ఎబిలిటీ సర్ఫరాజ్ ఖాన్కు ఉంది. అలాంటి సర్ఫరాజ్ ఖాన్కి ఇంకో ఛాన్స్ ఇచ్చుంటే ఏమైంది? ఓకే, సర్ఫరాజ్ ఖాన్ కాసేపు పక్కన పెట్టేద్దాం, ఇతను కూడా కాదు అని మీరు అనుకుంటే మరొక ఆప్షన్ ఉంది. ధ్రువ్ జురెల్ ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో ఫెయిల్ అయ్యడం తర్వాత అన్ని టెస్ట్ మ్యాచెస్కి పక్కన పెడుతూ వచ్చారు. కానీ అంతకుముందు ఇండియా ఏ టీం ఆస్ట్రేలియా ఏ టీంతో అన్నప్పుడు ధ్రువ్ జురెల్ కేవలం ఒకే ఒక టెస్ట్ మ్యాచ్ ఆడాడు. ఆ ఒకే ఒక టెస్ట్ మ్యాచ్లో ఫస్ట్ ఇన్నింగ్స్లో సెవెంటీ టూ, సెకండ్ ఇన్నింగ్స్లో సెవెంటీ సిక్స్, టోటల్గా ఒక్క మ్యాచ్లో one forty eight runs score చేశాడు అదే ఆస్ట్రేలియా పిచ్చుల్లోనే. అంతకుముందు ఇరానీ కప్లో ఆడిన ఒక్క ఇన్నింగ్స్లో నైంటీ త్రీ రన్స్ స్కోర్ చేశాడు. సో ఇలా యంగ్స్టర్స్కి కన్సిస్టెంట్గా ఛాన్సెస్ ఇవ్వడం మానేసి ఫెయిల్ అవుతున్న ప్లేయర్స్కి పదే పదే ఛాన్సెస్ ఇస్తూ వస్తున్నారు. సో ఇలాంటి వాటిపైన మన హెడ్ కోచ్ అస్సలు మాట్లాడాడు. ఏదో ఒక్క ప్లేయర్ పర్ఫామ్ చేయకపోతే మటుకు ఆ ప్లేయర్ని వేలెత్తి చూపిస్తాడు. అది ఓన్లీ ముఖ్యంగా రోహిత్ శర్మ కేసులోనే కనిపిస్తూ వస్తుంది. అంతవరకు ఎందుకు, లాస్ట్ ఇయర్ ఎప్పుడు రాహుల్ ద్రావిడ్ కోచ్గా ఉన్నప్పుడు ఇదే కెప్టెన్, ఇప్పుడు ఇదే ఇదే కెప్టెన్. ఏం మారింది టీంలో అంటే సింపుల్. అంతకుముందు రాహుల్ ద్రావిడ్ ఉన్నప్పుడు టీం సెలెక్షన్ పైన కెప్టెన్కి కంప్లీట్గా చాయిస్ ఉన్నింది. బట్ ఇప్పుడు గౌతమ్ గంభీర్ది ఎక్కువ డామినేషన్ కనిపిస్తోంది. దానికి గల మేజర్ కారణం ఏంటి? అసలు హర్షిత్ రాణాకి ఏమాత్రం ఎక్స్పీరియన్స్ లేకుండా బీజీటీ లాంటి బిగ్గెస్ట్ సిరీస్లో ఎలా వచ్చి ఆడతాడు అండ్ డెబ్యూ కూడా ఎలా చేస్తాడు? నితీష్ రెడ్డి కూడా సేమ్ కేసే. బట్ ఇండియాలో పేస్ ఆల్రౌండర్స్ రేర్గా ఉన్నాడు, పేస్ ఆల్రౌండర్స్కి త్వరగా ఛాన్సెస్ ఇచ్చారంటే ఒక అర్థం ఉంది. బట్ ఆల్రెడీ ఫిట్గా ఉన్న మహమ్మద్ షమీని ఈ సిరీస్కి ఎందుకు ఎంపిక చేయలేదు? మహమ్మద్ షమీని కాదని అహెడ్ హర్షిత్ రాణాని ఎందుకు తీసుకున్నారు? మీరు మహమ్మద్ షమీ ఫిట్నెస్గా లేడు అని ఫిట్నెస్ రిపోర్ట్లు రిలీజ్ చేస్తున్నారు కదా, అవి అక్షరాల తప్పు. దానికి గల కారణం ఏంటి అంటే ప్రతిదానికి ఒక ఆన్సర్ ఉంది భయ, అన్ని ఆన్సర్స్ కలిపే ఈ వీడియో చేస్తున్నాను. మహమ్మద్ షమీ ఫిట్గా ఉండడానికి గల ఆన్సర్ ఏంటి అంటే మన వాళ్ళు స్క్వాడ్ రిలీజ్ చేసే కన్నా ముందు అతను రెండు లిస్ట్ ఏ మ్యాచెస్ ఆడాడు, సారీ రంజీ మ్యాచెస్ ఆడాడు. ఆ రెండు రంజీ మ్యాచెస్లో అద్భుతంగా పర్ఫామ్ చేశాడు. ఇంజురీ నుంచి కంబ్యాక్ ఇచ్చిన ఫస్ట్ మ్యాచ్లో ఏకంగా ఫస్ట్ ఇన్నింగ్స్లో ఫైవ్ వికెట్లు తీసుకున్నాడు. సో ఇలా భీకరమైన ఫామ్లో ఉన్న మహమ్మద్ షమీని కాదని హర్షిత్ రాణాని ఎందుకు తీసుకెళ్లారు? కనీసం లాస్ట్ రెండు టెస్ట్ మ్యాచ్లు కానీ అతను కన్సిడర్ చేయొచ్చు కదా. వేరే ఆస్ట్రేలియా తీసుకోండి, వాళ్ళకి కావాల్సిన ప్లేయర్ని కావాల్సిన మ్యాచ్కి తీసుకుంటూ వస్తున్నారు. బో వెబ్స్టర్ని కేవలం లాస్ట్ మ్యాచ్ కోసమే తీసుకున్నారు. అతను ఫిఫ్టీ ప్లస్ రన్ స్కోర్ చేయడమే కాక కీలకమైన వికెట్లు తీసుకున్నాడు. శామ్ కాన్స్టస్ని ఫోర్త్ టెస్ట్ మ్యాచ్ కోసం తీసుకున్నాడు. అతను బూమ్రా లాంటి ప్లేయర్ పైన ఎలా అటాక్ చేశాడో చూసాం. సో ఆస్ట్రేలియా వాళ్ళు చేసింది ఏంటి, మన వాళ్ళు మిస్ అయింది ఏంటి అంటే ఇదే, కావాల్సిన ప్లేయర్స్ని కావాల్సిన టైంలో ప్యూర్గా యూజ్ చేసుకున్నారు. బట్ మన వాళ్ళ మటుకు ఓడిపోతున్నామని చేంజెస్ చేశారు తప్ప ఆ చేంజెస్ ఎందుకు చేస్తున్నాం అనేది ఏ మాత్రం కన్సిడర్ చేయకుండా చేంజెస్ చేశారు. ఓవరాల్గా టీం కాంబినేషన్ దెబ్బతినే విధంగా ఈ సిరీస్ జరిగింది. అండ్ దాంతోపాటు డ్రెస్సింగ్ రూమ్లో కూడా ఎన్విరాన్మెంట్ చాలా దెబ్బతినింది. అంతవరకు ఎందుకు, మనకి ఎన్నో ఏళ్ళ పాటు కంటిన్యూస్గా సేవలు అందించిన రవిచంద్రన్ అశ్విన్ హఠాత్తుగా, ఎంతో హఠాత్తుగా మిడిల్ ఆఫ్ the సీజన్లోనే, మిడిల్ ఆఫ్ the సిరీస్లోనే ఎందుకు బయటికి వెళ్ళిపోయాడు? మసిపూసి మారడికాయ చేసే మాటలు చాలా చెప్పారు. చాలా రోజుల నుంచి అతనికి మైండ్లో అదైతే ఉండింది. బట్ సిరీస్ మధ్యలో ఇలా డెసిషన్ వస్తుంది అనుకోలేదని చాలా వరకు మాట్లాడారు. బట్ సాక్షాత్తు అశ్విన్ వాళ్ళ నాన్న ఏమన్నాడు, అశ్విన్ హ్యూమిలేషన్ గురయ్యాడని నాకైతే అనిపిస్తుంది, దానివల్ల అతను రిటైర్మెంట్ ఇచ్చాడని ఒక ఛానల్కి ఇంటర్వ్యూలో చెప్పాడు. ఏదేమైనా కూడా రవిచంద్రన్ అశ్విన్ రిటైర్మెంట్ కూడా గౌతమ్ గంభీర్ హస్తం ఉంది అని నేను స్ట్రాంగ్గా చెప్పగలను. దీన్ని అపోజ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ రండి, అక్కడ మాట్లాడుకుందాం. ఇక ఓవరాల్గా ఫైనల్గా లేటెస్ట్గా వస్తున్న రూమర్ ఏంటి, రోహిత్ శర్మని అప్కమింగ్ ఛాంపియన్స్ ట్రోఫీకి కెప్టెన్గా పెట్టారు. ఇప్పుడు వస్తున్న ఇంగ్లాండ్ సిరీస్లో హార్దిక్ పాండ్యాని కెప్టెన్సీ బాధ్యతలు ఇచ్చేసి అతను బాగా పర్ఫామ్ చేస్తే కానీ అప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీకి అతన్నే కెప్టెన్ చేస్తారు అని వార్తలు అయితే వస్తున్నాయి. నేను చెప్తున్నాను చూడండి, రోహిత్ శర్మను కనుక ఓడే కెప్టెన్సీ నుంచి ఇప్పట్లో తప్పిస్తే ఇంతకన్నా బిగ్గెస్ట్ మిస్టేక్ మన ఇండియన్ క్రికెట్ చరిత్రలో ఏది ఉండదని నేను అంటాను. ఎందుకంటే రోజు రోజుకి మన డ్రెస్సింగ్ రూమ్ ఎన్విరాన్మెంట్ దిగజార్చడమే అవుతుంది కానీ ఏ మాత్రం పాజిటివ్ వైబ్స్ తీసుకురావడం అయితే జరగదు. ఎందుకంటే ప్లేయర్స్ని ఎప్పుడైనా బ్యాక్ చేస్తే వాళ్ళు పర్ఫామ్ చేస్తారు. ముఖ్యంగా కెప్టెన్ పైనే ఇలా వేటు వేస్తూ ఉంటే మిగతా ప్లేయర్స్ టీంలో కంఫర్టబుల్గా ఎలా ఆడతారు మీరే చెప్పండి. సో ఓవరాల్గా అవుట్ అండ్ అవుట్ ఇండియా ఈసారి ఈ సిరీస్ ఓడిపోవడానికి ఒక్కరైతే కారణం కాదు, lack of team efforts and దాంతోపాటు కోచ్ యొక్క ఎక్స్ట్రా ఉత్సాహమే నేనైతే అంటాను. మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ తెలియజేయండి. ఇది వీడియో మన నెక్స్ట్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much watching videos. Like చేసి ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయింది. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయడం చాలా ఇంపార్టెంట్.